Welcome back to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి friends. Seven September two thousand twenty five సంపూర్ణ చంద్రగ్రహణం. ఈరోజు మనం నియమాలు పాటించాలా? చంద్రగ్రహణ సమయం ప్రారంభం మరియు ముగింపు సమయం ఎప్పుడు? ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మన ఇండియాలో కనిపిస్తుందా? ఈ వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ సెవెంత్ అనగా సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించనుంది. ఈ చంద్రగ్రహణం ఆదివారం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు రాత్రి మొదలై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇక గ్రహణ వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం చంద్రగ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించడం వలన గ్రహణ దుష్ప్రభావాల నుంచి రక్షణ పొందవచ్చునని పండితులు చెబుతున్నారు. ఇక ఈ గ్రహణ నియమాలు ఎప్పుడు పాటించాలి అంటే, ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభమయ్యే సూతక కాలం నుండి వర్తిస్తాయి. గ్రహణ సమయంలో పాటించాల్సిన నియమాలు ఏమిటి ఇప్పుడు చూసేద్దాం. ఆహారం, పానీయం. ఇక గ్రహణం ముగిసే వరకు కూడా ఈ ఆహారం, నీరు తీసుకోకూడదు. ఇక వృద్ధులు, పిల్లలు, అనారోగ్యంతో ఉన్నవారు మాత్రం పాలు, పండ్లు తీసుకోవచ్చు. పూజలు, గ్రహణ సమయంలో పూజలు, దేవాలయ దర్శనాలు కూడా అస్సలు చేయకూడదు. ఇక కిటికీలు, తలుపులు మూసివేయాలి. ఇక ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే లోపలే ఉండాలి. ఆహారం తీసుకోకపోవడమే మంచిది. అవసరమైతే పాలు, పళ్ళు తీసుకోవచ్చు. ఇక గ్రహణ తర్వాత ఏం చేయాలి ఇప్పుడు చూసేద్దాం. ఇక సంపూర్ణ చంద్రగ్రహణం అయిన తర్వాత చక్కగా తలస్నానం చేయాలి. ఇక పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇంకా దానితో పాటు ఇంటిని కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. వీలైనంత శుభ్రంగా ఇంటిని చక్కగా శుద్ధి చేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఇక గ్రహణ సమయంలో నిలవ ఉండే పచ్చళ్ళ మీద, ఆహార పదార్థాల మీద ఏం చేయాలి అంటే చక్కగా దర్బలు తీసుకొచ్చి వేసుకోవడం వల్ల ఆ గ్రహణ దుష్ప్రభావం అనేది ఆ ఆహార పదార్థాల మీద పడకుండా ఉంటుంది. ఇంకా ఈరోజు ఈ వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇంకా ఈరోజు మనం ఈ వీడియో అయితే ముగించేద్దాం ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle. అలాగే ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మన ఇండియాలో కనిపిస్తుందా అంటే చాలా చక్కగా మన ఇండియాలో కనిపిస్తుంది. కాబట్టి గ్రహణ నియమాలు పాటించడం చాలా తప్పనిసరి. ఇంకా ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.